అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే SSC GDకి సంబంధించి ఇంకా రిజల్ట్స్ రాలేదు, ఫిజికల్ స్టార్ట్ కాలేదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది నిద్ర లేకుండా చాలామంది రకరకాలుగా సఫర్ అవుతుంటారు. సో ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరు అనుభవించిన తర్వాతే జాబ్ వస్తుంది. సో ఇందులో దీన్ని ఎవరు మార్చలేము, మీరు పడాల్సిందే అంతే, ఇంక వేరే ఆప్షన్ లేదు దీనికి. నేను టెన్షన్ పడుతున్నాను, నేను ఇబ్బంది పడుతున్నాను అంటే అది అంతే, అది ఇబ్బంది పడాల్సిందే, పడితేనే సక్సెస్ అనేది మొదటి పాయింట్. చాలామంది నా వల్ల రన్నింగ్ కావట్లేదు, నేను ఇబ్బంది పడుతున్నాను, నేను పాస్ అవుతానో లేదో నాకు డౌట్గా ఉంది అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకందరికీ ఏం చేయాలా, మీకు ఆల్రెడీ చాలాసార్లు మీకు చెప్పాను. సో ఇది ఒక బెస్ట్ మోటివేషనల్ వీడియో ఖచ్చితంగా అవుతుంది. సో లాస్ట్ వరకు చూడండి ఖచ్చితంగా. నాలా సఫర్ అయిన వాళ్ళు 100కి 90% మంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఉంటారు, ఖచ్చితంగా 100% ఉంటారు ఖచ్చితంగా. సో ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో వీడియో మొత్తం చూసిన తర్వాత మళ్ళీ మీరే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే వెళ్ళిపోండి, ఏ ఇబ్బంది లేదు, చూడాల్సిన పని లేదు. సో మొదటి పాయింట్ వచ్చి ఫ్రాంక్గా చెప్తాను. సో మా బ్యాచ్ కంటే ముందుగా మా సీనియర్లు అంటే మాకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సెలెక్ట్ అయినప్పుడు ఫిజికల్ క్వాలిఫై అయితే చాలన్నమాట. జస్ట్ ఫిజికల్ క్వాలిఫై అయ్యి ఎగ్జామ్లో ఎలా అంటే క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, కళింగ యుద్ధం ఎప్పుడు వచ్చింది, మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు వచ్చింది, అక్బర్ ఏమేం చేశాడు, ఇలా చిన్న చిన్న క్వశ్చన్లు అనమాట. క్వశ్చన్ చూస్తే ఆన్సర్ 4 ఆప్షన్లు ఏదో ఒక ఆప్షన్ ఆన్సర్ పెడితేనే ఆన్సర్ కరెక్ట్గా ఈజీగా తెలిసిపోయేవి, ఈజీగా జాబ్లు వచ్చేవాళ్ళు. యూఆర్కి అప్పుడు నాకు తెలిసి యూఆర్కి అప్పుడు మా తెలిసిన అన్న ఉన్నాడు రిలేషన్, ఆ అన్న 44 ఎంతో సంథింగ్ అన్న, 44 ఎంతో, 44 45 ఎంతో సంథింగ్ అప్పట్లో జాబ్ వచ్చేసింది ఆమెకి. తర్వాత మళ్ళీ మా బ్యాచ్కి పోయినాం. మా బ్యాచ్కి పోయిన తర్వాత కొంచెం ఎగ్జామ్ టఫ్గా ఉండింది. తర్వాత వచ్చి ఫిజికల్ నార్మల్ ఎప్పటి నుంచి 5 కిలోమీటర్ 24 నిమిషాలు అట్లే ఉంది. ఎగ్జామ్ మాత్రం టఫ్గా వచ్చింది. తర్వాత పోను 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 రాను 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 అసలు ఇప్పుడు ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయి ఫిజికల్ కంప్లీట్ అయిపోయి మెడికల్ కంప్లీట్ చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చినా సరే జాబ్ వస్తుందా లేదా గ్యారంటీ లేదనమాట. సో ఏ సిచ్యువేషన్ నుంచి ఏ సిచ్యువేషన్కి వచ్చిందో ఒకసారి బాగా ఆలోచించుకోండి, బాగా గుర్తు చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకప్పుడు ఎగ్జామ్ అటెంప్ట్ చేసి ఒకటి ఫిజికల్ పాస్ అయితే జాబ్ వచ్చేది. ఈసారి అన్ని ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు అన్నీ కంప్లీట్ చేసి ఫైనల్ స్టేజ్కి వచ్చినా సరే జాబ్ వస్తుందో లేదో గ్యారంటీ లేదు. ఒకసారి చూడండి, అక్కడి నుంచి ఇక్కడ వరకు పోల్చుకుంటే కాంపిటీషన్ ఏ విధంగా ఉంది అనేది. ఇప్పుడు ఒకప్పట్లో ఫోర్స్లోకి వెళ్తే 10th qualification, inter qualification వాళ్ళు ఫోర్స్లో కనబడతా ఉన్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే మినిమం డిగ్రీ, తక్కువలో తక్కువ డిగ్రీ బీటెక్, ఇది డిగ్రీ బీటెక్ వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు సెలెక్ట్ అవుతారు. మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళు మీకే తెలుస్తుంది. మన మెజారిటీ మన సౌత్ వాళ్ళు చెప్తాను నేను, నార్త్ వాళ్ళ గురించి కాదు. నార్త్ వాళ్ళు అయితే 10th inter వాళ్ళే ఎక్కువ వస్తారు. కానీ మన సౌత్ వాళ్ళు బీఎస్సీలు, ఎంఎస్సీలు, బీటెక్లు, ఎంటెక్లు, బీకామ్లు, బీఏలు ఇవే తగులుతారు అందరూ. ఏమనంటే నిరుద్యోగం ఎక్కువైపోవడం ప్రధాన కారణం. సో ఏమంటే జాబులు దొరకపోవడం, గవర్నమెంట్ జాబ్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ జాబులు దొరకడం చాలా కష్టం. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. లైఫ్లో ఛాన్స్ అనేది best, first chance is a best chance. ఆ ఛాన్స్ మళ్ళీ ఇంకోసారి వస్తుందంటే మాత్రం నేనైతే నేను నమ్మను వాటిని. ఎందుకు అని అంటే ఒక గవర్నమెంట్ జాబ్ని నా గురించి ముందు ఫస్ట్ ఓల్డ్ సబ్స్క్రైబర్ అయితే నా గురించి తెలుసు ఖచ్చితంగా అందరికీ. సో పర్సనల్ని పర్సనల్గానే పెట్టాలి. సో అందుకోసం నేను పూర్తిగా నా పర్సనల్ గురించి చెప్పట్లేదు. సో ఒక గవర్నమెంట్ జాబ్ని అనేది నేను వదులుకున్నాను, నెగ్లెక్ట్ చేసినాను. నెగ్లెక్ట్ చేసినప్పుడు నేనేంది దానికి పోయేది నా యాటిట్యూడ్ చూపించి ఆ జాబ్ని వదులుకున్నాను. ఆ తర్వాత రెండో జాబ్ని పట్టుకోవడం కోసం నరకయాతన అనుభవించినాను అనమాట. సో ఒకసారి లైఫ్ అనేది ఒకసారి ఛాన్స్ ఇస్తాడు దేవుడు, ఆ ఛాన్స్ మనం సద్వినియోగం చేసుకోవాలి. సో మనం చేసుకోలేదనుకో రెండో ఛాన్స్ వస్తుంది, కానీ ఎప్పుడు వస్తుందో గ్యారంటీకి తెలియదు అనమాట. సో ఆ మధ్యలో టైం ఉంది చూడండి, ఆ మొదటి ఛాన్స్కి రెండో ఛాన్స్కి మధ్యలో ఉన్న టైము, ఆ టైంలో అది ఒక నరకయాతన అనమాట. సో దాన్ని అనుభవించినాడికి ఆ పెయిన్ అనేది తెలుస్తుంది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ చాలామంది ఎదురై ఉంటాయి. సో ఈసారి మీరు జాబ్ వదిలేశారు అనుకోండి, మీరు చిన్న కారణాల చేత నాకు కాళ్ళ నొప్పులు, నాకు ఒళ్ళు నొప్పులు, నాకు జ్వరం వచ్చింది, నాకు అది వచ్చింది అని వదిలేసినారు అనుకోండి, ఈసారి 70 మార్కులతో కట్ ఆఫ్ జాబ్ పోయింది, జాబ్ వచ్చిందంటే నెక్స్ట్ ఇయర్ కట్ ఆఫ్ 90 మార్కులు ఉంటుంది, అవి పోతే ఇంకో 110 ఉంటుంది. ఇలా ప్రతిసారి పెరుగుతూనే ఉంటుంది. ఇందులో కొంతమంది నెగిటివ్ పర్సన్స్ ఉంటారు, పాజిటివ్ పర్సన్స్ ఉంటారు, మన ఛానల్ నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది వస్తూ ఉంటారు. సో వాటిని గురించి పెద్దగా పట్టించుకోను. సో ఏమంటే పాజిటివ్ నెగిటివ్ అనేది కామన్ అనమాట. జాబులు కొంతమంది ఈ జాబ్ అనేది కొంచెం కష్టంగా ఉంటుందని నచ్చలేదని కొంతమంది చెప్తా ఉంటారు. ఒక 100 మందిలో ఒక 10 మందికి నచ్చదు అనమాట. సో ఇది కామన్ అనమాట, అదంతే. సో అది వాళ్ళ కర్మ, అది మనం ఏం చేయలేం. సో ఉన్న ఫ్యామిలీని బట్టి పరిస్థితులను బట్టి అడ్జస్ట్ అవ్వాలి. సో జాబ్ అనేది ఈ జాబ్ కొట్టండి, ఈ జాబ్ కొట్టిన తర్వాత మీకు నచ్చలేదు అనుకోండి, ఈ జాబ్లోనే చదువుకుంటూ వేరే జాబ్కి ట్రై చేయండి, వేరే జాబ్లో జంప్ అయిపోండి. అవకాశాలు ఎన్నో ఉంటాయి, కానీ మనమే సరిగా సద్వినియోగం చేసుకోమంతే. వినియోగించుకుంటే మంచి లైఫ్ అనేది దొరుకుతుంది ఖచ్చితంగా. తర్వాత వచ్చి ఇంకో పాయింట్ అనేది చెప్తాను. ఏంటంటే అది ఈ ఛానల్ అనేది, మన ఛానల్ అనేది ఒకప్పుడు ఎవరు సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవాలి ఫస్ట్లో ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా వీధి, మా ఫ్యామిలీ అన్నా మేమన్నా కొంచెం అభిమానిస్తారు మా వీధి వాళ్ళు. సో ఈ వీడియో చెప్పడం వల్ల నాకే కొంచెం అనిపిస్తుంది, ఎందుకంటే మా వీధి వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారు, 100% చూస్తారు ఖచ్చితంగా. సో నా శత్రువు గురించి మీకు చెప్పాలి, ఎందుకంటే మీకు తెలియాలన్నమాట. సో మా వీధిలో ఇప్పుడు కూడా ఉన్నాడు, మా దగ్గరే ఉన్నాడు. సో నేను ఫస్ట్లో అడిగినాను తను, నా ఎలా చదువుకోవాలి చెప్పు నా ఏంటని పెద్ద సొల్లేసాడు మాకు. సో ఏమంటే చదివితే ఇలా చదవాలి, ఇలా అల్లాటప్పాలుగా చదవకూడదు, అది ఇది అని చెప్పి రోజు ఏదో ఒక హేళన మాట్లాడేవాళ్ళు, హింసించేవాడు. కానీ నా మైండ్లో నాకు అనిపించింది, ఒకసారి అంటే ఇలాంటి వాడి వల్లనే మనం సక్సెస్ అవ్వచ్చు ఖచ్చితంగా, వీని పక్కనే ఉండాలని చెప్పి నేను వాడి మీద నాకు భయంకరమైన కోపం. సో కానీ అయినా సరే నేను వాడితో మాట్లాడేవాడిని, వాడి దగ్గరే ఉండేవాడిని. ఉండి అలా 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 కంట్రోల్ చేసుకుంటూ బాధపడుతూ లోపల లోపల అలా ఉండేవాడిని. సో నేను పూర్తిగా చెప్పలేను, కొంచెం కొంచెం చెప్తాను. సో అలా ఉండేవాడిని. వచ్చిన తర్వాత ఏ రోజైతే జాబ్ వస్తుందో అప్పటి వరకు నిద్ర లేని రాత్రులు, ఒక్కొక్కసారి అయితే శామ్ ఇన్స్టిట్యూట్లో వెళ్ళినా నేను. వెళ్ళిన తర్వాత నా రూమ్లో చాలామంది ఉండేవాళ్ళు అనమాట. ఉండేవాళ్ళు. నేను పోయిన ఒక వారానికే ఒకడేమో సిఎస్ఎఫ్ ఫైర్ వచ్చిందని వెళ్ళిపోయాడు, ఇంకోటేమో గ్రూప్ డి అని వచ్చింది వెళ్ళిపోయాడు. వీళ్ళేంట్రా వచ్చినోడు వచ్చినోడు కానీ జంప్ అయిపోతున్నాడు, నేనేమో ఇంకా ఇక్కడే ఉన్నాను, ఏంట్రా ఈ బాధ అని చెప్పి ఏడుపు వచ్చేసింది. నాలో నాకే ఏడుపు వచ్చేదన్నమాట. అలా ఏడ్చుకుంటూ బాధపడుకునేవాడిని. సో వాడు గుర్తొచ్చేవాడు ఎంతసేపు, వాడు అనిన మాటలు, వాడు నన్ను హేళన చేసిన బాధలు, సో ఇలా గుర్తొస్తూ ఉండేది అనమాట ఎంతసేపు. సో వాడిని నేను వారంలో ఒకసారైనా వాడికి ఫోన్ చేసి నేను మాట్లాడేవాడిని. సో వాడు ఎందుకంటే వాడు నాతో మాట్లాడాడంటే వాడు నాతో హేళనగా మాట్లాడతాడనమాట. అలా హేళనగా మాట్లాడిన ప్రతి క్షణం నాలో కసి పెడతా అంటే నేను కంట్రోల్ చేసుకొని కంట్రోల్ చేసుకొని ఉండేవాడిని అనమాట. సో అలా మిమ్మల్ని ఎవడైతే అవమానిస్తాడో, ఎవడైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తాడో వాడి వల్లనే మీ సక్సెస్ అనేది 100% ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా నేను గ్యారంటీ ఇస్తాను, వాడే మీ సక్సెస్ అంతే. వాడు ఎప్పుడు మీ పక్కలోనే ఉన్నాడు. వాడు ఎంత మాట్లాడినా తిట్టినా, వాడు ఏమన్నా తన్నని కొట్టని ఏమన్నా, కానీ మీరు మాత్రం వాడిని ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనకూడదండి అంతే. జాబ్ వచ్చేంత వరకు అనకూడదు. ఒక్కసారి జాబ్ వచ్చిన తర్వాత వాడికి మీరు వాడికి దగ్గర అవ్వాలి ఖచ్చితంగా. అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, మీరే వాడికి దగ్గర అవ్వాలి. కానీ వాడు మీ నుంచి పారిపోతాడు ఖచ్చితంగా, మీకు దగ్గర అవ్వడు వాడు. సో ఆ పెయిన్, వాడు ఆ పెయిన్ భరిస్తాడు ఖచ్చితంగా. మీరు ఎంతైతే సఫర్ అయినారో అంతకు డబుల్ ఇంతలు వాడు భరిస్తాడు ఖచ్చితంగా. అప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. కానీ అనుభవించండి, తర్వాత మీకే తెలుస్తుంది అనమాట. సో అలా మిమ్మల్ని తక్కువ అంచనా వేసేవాడు చాలామంది ఉంటారు. సో వాళ్ళని గుర్తుపెట్టుకొని రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. మీ ఫ్యామిలీ పరిస్థితులను ఒకసారి ఆలోచించండి. మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, మీరు ఎంత బాధపడుతున్నారో, మీ ఇంట్లో వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, అవన్నీ చూసుకొని ఆలోచించి పరిగెట్టండి. రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. నేను ఏదైతే చెప్పినానో అలా పరిగెత్తండి. సో డైలీ ప్రాక్టీస్ చేయండి. సో కాళ్ళ నొప్పులు, నాకు నీ పెయిను, యాంకిల్ పెయిను, చిన్ బోన్ పెయిన్, ఈ పెయిన్లు అనేది నార్మల్గా వస్తాయి. కొన్ని రోజుల తర్వాత ఒక వన్ మంత్ వరకు అలాగే ఉంటాయి. తర్వాత ఆటోమేటిక్గా కంట్రోల్ అనేది ఖచ్చితంగా 100% అనేది అవుతుంది అనమాట. సో తర్వాత నేను ఆ రన్నింగ్ పోయేటప్పుడు కూడా నాకు వాడే గుర్తొచ్చేవాడు అనమాట. మెడికల్ పోయినప్పుడు వాడే గుర్తొచ్చేవాడు. రన్నింగ్లో అసలు నేను ఎలా పరిగెత్తానో నాకే తెలియదు అనమాట. నేను ఫిక్స్ అయ్యే ముందు మీకు ఆల్రెడీ చెప్పినాను, ఫస్ట్ టాప్ 30లో నేను ఉండాలి ఖచ్చితంగా 100%. నాకు ఫస్ట్ నాకు అవసరం లేదు, నేను టాప్ 30లో రావాలనుకున్నా. తర్వాత నేను అక్కడ ఉన్న పరిస్థితులు వేరు మారిపోయింది. అక్కడ పోయిన తర్వాత నేను టాప్ 10లో రావాలనుకున్నా, అక్కడ మళ్ళీ మైండ్ మారిపోయింది. కరెక్ట్గా ఓ 2 కిలోమీటర్ దాటిన తర్వాత నేను టాప్ 1లో రావాలనుకున్నా, టాప్ 1లో నేను వచ్చా. 18 నిమిషాలు 21 సెకండ్లు కొట్టాను. సో అది అక్కడికి అయిపోయింది అనమాట. సో ఆ పర్సన్ వల్లనే నాకు జాబ్ వచ్చింది. సో ఖచ్చితంగా తను చూస్తాడో లేదో నాకు తెలియదు, కానీ మా వీడియోలు మాత్రం ఖచ్చితంగా చూస్తాడనమాట. సో ఈ వీడియో నేను చూస్తాను, ఇంతకుమించి నేను చెప్పలేను. సో ఇంత డెప్త్గా ఇప్పుడు మేము ఇప్పుడు వెళ్ళినా సరే మేము ముగ్గురు అన్నదమ్ములు జాబులు కొట్టినాం. ఇప్పుడు మా ఇంటికాడ మేము ఇప్పుడు ఇంటికాడ ఎవరు లేరు, ఇప్పుడు అందరూ ఇప్పటికి అందరూ బయట ఎక్కడెక్కడో జాబులు చేసుకుంటున్నాం. సో ఇంటికి పోతాం అప్పుడప్పుడు హాలిడేస్లో. ఇంటికి పోయినామంటే మేము ఆడ ఇంటికి బయట కూర్చున్నామంటే వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతారనమాట. సో నేను మాట్లాడాలని ఉంది నాకు, కానీ వాళ్ళు మాట్లాడరు. సో అలాంటి సిచ్యువేషన్ అనమాట. సో అలాంటి పరిస్థితులు మీకు వస్తాయి, ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది అనమాట. అలా అమ్మాయిలు కావచ్చు అబ్బాయి కావచ్చు, ప్రతి ఒక్కరికి ఆ అవకాశాన్ని మనము వచ్చినప్పుడు వినియోగించుకోవాలి. నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. సో పదే పదే చెప్తున్నా, ఒక్కసారి అవకాశం వస్తుంది, ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు నాలెడ్జ్ ఉంటే ఇంకో జాబులకి వెళ్ళండి, అంతేగాని చిన్న చిన్న కారణాలు చెప్పి మరి జాబ్ వదులుకున్నారంటే తర్వాత జీవితాంతం చాలా బాధలు పడాల్సి వస్తుంది. చెప్పుకొని చెప్పుకొని బాధలు పడతారు. తర్వాత మళ్ళీ ఇంకో ఏదో నాలాంటి ఛానల్ ఇంకో 5-6 ఛానల్ కొత్తవి పుడతాయి. వాటిని సబ్స్క్రైబ్ చేసుకుని అన్నా నువ్వు అదన్నా నేను ఇదన్నా అని చెప్పుకుంటా ఉండడం తప్ప మీ సక్సెస్ అనేది కనపడదు. ఇంకోసారి మళ్ళీ నా ఛానల్ చూడొద్దండి. ఏదైతే ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయిందో మళ్ళీ ఇంకోసారి నా ఛానల్ చూడకూడదు అనమాట. కొత్త వాళ్ళు రావాలి, అది నా టార్గెట్. మీరు అయిపోయిందా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంతే. మళ్ళీ ఇంకోసారి అన్న నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అన్న నాకు ఒక మార్కులతో జాబ్ పోయింది, ఇలాంటివన్నీ చెప్పకూడదు అంతే. నెక్స్ట్ నోటిఫికేషన్ అంతా జాబ్ కొట్టేసిన తర్వాత మళ్ళీ మీరు నాకు మెసేజ్ చేయకూడదు. మీ పాటికి మీరు ట్రైనింగ్ సెంటర్లకో లేకపోతే ఇంకోటికో ఇంకోటి దేనికో వెళ్ళిపోవాలన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ టార్గెట్ పెట్టుకోండి. ఏదో ఒకటి ఫిక్స్ అవ్వండి మైండ్లో ఖచ్చితంగా. నేను ఈ సంవత్సరం నుంచి ఈ రోజు నుంచి నేను ఈ రోజు వరకు ఈ రోజులోపు నేను జాబ్లో ఉండాలి అంటే ఉండాలి అంతే. దానికోసం అన్నీ పక్కన పెట్టాలంటే పక్కన పెట్టాలి. అన్నం తినాలి, అన్నం ఏది ఉంటే అది తినాలి. సో కొన్ని కొన్ని విషయాలు దూరంగా ఉండాలి అంతే. మెజారిటీగా లవ్ అనే కాన్సెప్ట్కి దూరంగా ఉంటే మాత్రం 100% సక్సెస్ అనేది 100% వస్తుంది. సో దాన్ని మీరు ఎంత దగ్గర అయినారంటే మాత్రం దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి తప్ప మిగతా ఏం ఉండదు, దాంట్లో ఏం ఉండదు, హడావిడి తప్ప. తెలియకుండా చాలామంది అలా ఉంటారు తప్ప లవ్ అనేది చేయొద్దండి. నా అభిప్రాయం అయితే చేయొద్దండి. చేయకుండా కొన్ని రోజుల వరకు ఉండండి. సో ఖచ్చితంగా మీ సక్సెస్ అనేది 100% వస్తుంది. మీ సక్సెస్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి, మిమ్మల్ని ఎవడు అడగడు. మీరు జాబ్ రాకముందు మీరు ఒక చిన్న మిస్టేక్ చేసినా అదే ఒక హైలైట్ అవుతుంది అనమాట. జాబ్ వచ్చిన తర్వాత మీరు ఎన్ని మిస్టేక్లు చేసినా అది దాంట్లో శృతిలో కలిసిపోతుంది అనమాట. సో దాన్ని గుర్తుపెట్టుకొని చూసుకోండి. ఎప్పుడు కానీ మీకు సక్సెస్కి కారణమైన వాళ్ళు, మీ సక్సెస్కి మీరు ఉన్న బాధల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకున్న వాళ్ళని, అలాంటి వాళ్ళని మీ లైఫ్లో మర్చిపోద్దని నేను ఎప్పటికీ నా జీవితాంతం చెప్పుకుంటానే ఉంటాను అనమాట. మాకు హెల్ప్ చేసింది మా మామ అనమాట. అలా మీకు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు మీ జీవితంలో మీరు జీవితాంతం మీరు ముసలి వాళ్ళు అయిపోయి చనిపోయేంత వరకు కూడా, వాళ్ళు చనిపోయేంత వరకు కూడా మీరు వాళ్ళని చూడాలి అంతే. అది మీ బాధ్యత అనమాట. జాబ్ వచ్చిన తర్వాత ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దండి. ఎవడైతే మిమ్మల్ని కష్టాల్లో ఉంటారో, మిమ్మల్ని ఎవడైతే అప్పుడు మీరు బాధల్లో ఉన్నప్పుడు మీతో ఉంటారో వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్, వాళ్ళే నిజమైన లవర్సు, వాళ్ళే నిజమైన ఫ్యామిలీ, వాళ్ళే అనమాట. సో ఎవరైతే నీ సక్సెస్ అయిన తర్వాత కనిపిస్తారో వాళ్ళు ఎప్పటికీ నిలబడరు. ఇంకో బెటర్ సక్సెస్ కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు అనమాట. సో దాన్ని గుర్తుపెట్టుకోండి. సో దాన్ని మనసులో పెట్టుకొని బాగా ప్రాక్టీస్ చేయండి, రన్నింగ్ బాగా కష్టపడండి. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అనేది 100% క్యాన్సిల్ అవ్వదు. ఖచ్చితంగా నోటిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఫిజికల్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉంది కాబట్టి ఒకవేళ ఈ ఫిజికల్ లిస్ట్లో మీ పేరు కానీ రాకపోతే బాధపడబాకండి. నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి జీడీ జాబ్ రావాలంటే ఒకే ఒక సింపుల్ టెక్నిక్, ఎవరైతే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ 3 సబ్జెక్టుల మీద ఎవరికైతే గ్రిప్ ఉందో వాడికి 100% రాసిస్తాను నేను. ఖచ్చితంగా వాడికి 100% జాబ్ వస్తుంది జీడీ. ఈ 3 సబ్జెక్టుల మీద గ్రిప్ ఉండాలి ఖచ్చితంగా. రాకపోతే అర్థమెటిక్ సపరేట్ కోచింగ్ వెళ్ళండి, లేకపోతే రీజనింగ్ రాకపోతే రీజనింగ్కి వెళ్ళండి, ఇంగ్లీష్కి వెళ్ళకపోతే ఇంగ్లీష్కి వెళ్ళండి అంతే. ఆన్లైన్ కోచింగ్ల వల్ల యూజ్ ఉండదు, సరైన డెప్త్ లేదు. నేను చాలా చూశాను, డెప్త్ అనేది లేదు. ఎక్కడైనా ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళండి, మీకు నచ్చిన ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి, ఏదైనా వెళ్ళండి. నేను ఇదైనా ఏది చెప్పను. సో నేనైతే శ్యామ్ ఇన్స్టిట్యూట్ తీసుకున్నాను కాబట్టి నాకు నచ్చింది కాబట్టి చెప్తాను. ఒకవేళ మీకు అది నచ్చకుండా వేరే ఏదైనా నచ్చింది అనుకోండి, అక్కడికైనా వెళ్ళండి. హైదరాబాద్లో మస్తు కోచింగ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. సో అక్కడ దిల్సుఖ్నగర్ పోతే ఈదుకు ఒక కుప్పలు కుప్పలు వందల వందలు ఉంటాయి. సో దాంట్లో పోతే మీరు ఏడైనా సరే మీ ఇష్టం, ఎక్కడైనా సరే జాయిన్ అవ్వండి. సో ఆన్లైన్ కోచింగ్ ద్వారా జాబులకు వచ్చేది 100లో ఒక 10 మందికి వస్తాయి, మిగతా రావు. సో ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళడం అనేది బెస్ట్ ఆప్షన్. ఇంకోటి ఏమంటే ఎవరైతే డిగ్రీలు సెకండ్ ఇయర్లు, ఫస్ట్ ఇయర్, థర్డ్ ఇయర్లు చదువుకుంటా ఉన్నారో, మిడిల్లో ఉంటారో, అలాంటి వాళ్ళకి ఫోర్స్ మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఇంకో జాబుల మీద ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మీకు ఒకటి తెలియని విషయం అంటే పాస్ అయిన వాళ్ళకంటే ఫెయిల్ అయిన వాళ్ళకి ఇంకా ఎక్కువ కసి ఉంటుంది. వాళ్ళే త్వరగా జాబులు కొడతారు. సో ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ దెబ్బతిన్న పులులు అనమాట, దెబ్బతినే ఉంటారు వాళ్ళు ఆల్రెడీ, ఆ పెయిన్ అనేది భరిస్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఇంకా కసితో చదివి ఉద్యోగాలన్నీ కొడతారు ఖచ్చితంగా చాలామంది. సో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి మొదటగా. సో ఇన్స్టిట్యూట్లకు అనేది ఎస్ఐ కోచింగ్ తీసుకోండి మ్యాక్సిమం. ఎవరైతే జీడీ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, ఇలాంటి కోచింగ్ జాబ్లు కావాలనుకున్న వాళ్ళు మీరు డిగ్రీ చదివినా చదవకపోయినా సరే ఎస్ఐ రేంజ్లో కోచింగ్ తీసుకుంటే మీకు కానిస్టేబుల్ జాబ్ అయినా వస్తుంది. అంతేగాని మీరు కానిస్టేబుల్ కోచింగ్ తీసుకుంటే మీరు హోంగార్డ్ కూడా రాదు, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సబ్జెక్ట్ అనేది చాలా డెప్త్గా వెళ్ళాలి. అలా డెప్త్గా వెళ్తేనే మీకు సింపుల్ చిన్న చిన్న జాబులు అనేవి తగులుకుంటారు. మీరు సింపుల్గా వెళ్ళినారనుకో క్వాలిఫై ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చి 2 మార్కులు ఎగిరిపోయేది, లేదా మధ్యలోనే ఎగిరిపోయేది, ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది. ఇప్పుడు కానీ పెద్ద కోచింగ్ తీసుకోండి, చిన్న జాబులైనా తగులుతాయి. చిన్న కోచింగ్ తీసుకున్నారంటే చిన్న జాబులు రాను కూడా రావు అసలు. అదొకటి గుర్తుపెట్టుకొని. సో మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. మీ ఫ్యామిలీని ఒక్కసారి ఆలోచించుకోండి, మీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో. ఫోర్స్ నేను చెప్పిన ఆల్రెడీ ఫోర్స్లోకి వచ్చే వాళ్ళు 99% అందరూ పేదవాళ్ళే వస్తారు. ఉండేవాళ్ళు ఎవరో వందలో ఒకడు వస్తాడు. సో అందరూ అక్కడి నుంచి చెప్పులతో వస్తారు, కానీ ఇక్కడ నుంచి పోయినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి బస్సులోనే దేంట్లోనే వెళ్తా ఉంటారు, వస్తారు ఇక్కడికి. ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో పోతారనమాట. సో అలాంటి పరిస్థితి ఒక నార్మల్గా ఉన్న ఫ్యామిలీ ఒక మిడిల్ స్టేజ్కి కొంచెం హ్యాపీగా ఉన్న లైఫ్ అనేది ఎంజాయ్ చేసే ఛాన్సెస్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది అన్నమాట. అది ఒక ఏ జాబ్లో అయినా సరే ఒక ఫ్యామిలీలో ఒక్కరు సక్సెస్ అయితే ఆ ప్రభావం అనేది ఇంట్లో మిగతా వాళ్ళందరి మీద పడుతుంది. నేను ఒక జాబ్ కొట్టిన తర్వాత మా ఇద్దరు అన్నదమ్ములు గవర్నమెంట్ జాబ్లు కొట్టినారు అనమాట. అంటే ఒకరు చేసినారంటే దాని వెనకాల ఒక తోకలాగా జరుగుతుంది అనమాట. ఒకటి సక్సెస్ అయితే ఇంక వెనకాల తక్క తక్క సక్సెస్ అవుతారు అనమాట. సో అలా ఆ ఇంటర్లింకింగ్ అనేది ఉంటుంది. సో అది మీరు ఒకసారి సక్సెస్ అయ్యి చూడండి, మీ వెనకాల వాళ్ళు ఎంతమంది హ్యాపీగా ఉంటారనమాట. స్ట్రగుల్ అనేది ఉంటుంది, కష్టం అనేది ఉంటుంది, బాధలు అనేది ఉంటుంది. అవన్నీ భరిస్తేనే లైఫ్ అంతే. సో అన్నిటికీ సింపుల్గా రావు. మీరు రాగానే వచ్చి రాగానే 50,000 60,000 జీతాలు ఇవ్వడు గవర్నమెంట్ అనేది, అంత ఊరికే ఇవ్వరనమాట. ఏదో కష్టం ఉంటేనే ఇస్తారు. సో దాన్ని మనం తట్టుకొని నిలబడుకొని కొన్ని రోజులు అలవాటు అవుతుంది అనమాట. ఎన్నో లక్షల మంది చేస్తున్నారు. సో దాన్ని గుర్తుపెట్టుకొని బాగా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. అవకాశం అనేది మళ్ళీ అనేది దొరకదు అనమాట. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఎవరైతే ఒకవేళ ఫెయిల్ అయ్యే సిచ్యువేషన్లో వచ్చినా సరే బాగా చదవండి. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉంది. నేను జీడీకే రమ్మని చెప్పను, మీ ఇష్టం వచ్చింది చేయండి, కానీ బాగా కష్టపడి చదవండి. ఎక్కువ కష్టపడి చదివితే మీరు ఫోన్లకి ఈ లవ్ అనే కాన్సెప్ట్కి రెండింటికి దూరంగా ఉంటే మాత్రం 100% సక్సెస్ అనేది వస్తుంది. మీకు నచ్చిన జాబు చదవండి, కానీ బాగా చదవండి. రన్నింగ్ అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. డైలీ వెళ్ళండి గ్రౌండ్ ఖచ్చితంగా. జ్వరం రాని ఏమి రాని ఏమన్నా అయిపోండి, కావాలంటే చనిపోండి కూడా చచ్చిపోండి, అదేదో గ్రౌండ్లో చచ్చిపోండి, అంతేగాని ఇంటికాడ మాత్రం ఉండకూడదు అంతే. నేను అదే ఫాలో అయినా. నేను ఏ ప్రాబ్లం వచ్చినా సరే గ్రౌండ్కి టచ్ చేసన్నా పోయి రావాలంతే. అలా ప్రాక్టీస్ చేసిన వాడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. ఏదో ఒక రూపంలో ఎక్కడో చోట సక్సెస్ అనేది వస్తుంది. అలా కాకుండా బద్ధకంగా ఇంట్లో ఉండి ఈ రోజు పోయి వారం రోజులు పోకుండా మళ్ళీ వారం తర్వాత పోయి నా కాలు నొప్పి నా కడుపు నొప్పి అంటే అది అవ్వదమ్మా. సో దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది వీడియో. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీకేం అర్థం కాలేదు చెప్పండి. ఇది video. Thank you so much. జై హింద్.